చిన్ని సీరియల్లో నిఖిల్ ఎంట్రీ మామూలుగా ఉండట్లేదు. అయితే జరిగిన విషయం ఏంటో మనందరం ఒక్కసారి రిమైండ్ చేసుకుందాం. ఏంటంటే సత్యం బాబు చాలా అంటే చాలా నెమ్మదస్తుడు. చిన్ని అలాగే కావేరీలు మంచి కోరే వ్యక్తి. కానీ చిన్ని కావేరీల కోసం అంటే కావేరిని అనవసరంగా జైలుకు పంపించిన దేవా మీద కక్ష కట్టాడు. అండ్ దేవా మీద ఎదురెళ్తాడు. కానీ దేవా ఏం చేస్తాడంటే ప్రీ ప్లాన్డ్గా ఆ హత్య చేసి అంటే సత్యం బాబుని చంపేసి ఆ కేసు కాస్త బాలరాజు మీద పడేస్తాడు. దానికి ఆధారాలు సాక్ష్యాలు అన్నీ కూడా బాలరాజుకు వ్యతిరేకంగానే ఇక్కడ దేవా పుట్టిస్తాడు. ఇక లాయర్ అయిన హరిశ్చంద్ర కూడా చాలా అంటే చాలా బాలరాజు మీద కక్షగానే ఉంటాడు. ఎందుకనంటే ఆఖరి మూమెంట్లో సత్యంబాబుకు తెలుస్తుంది బాలరాజు మంచివాడని. సో ఎవరికి చెప్పే టైం లేకుండానే చనిపోతాడు. అయితే ఈరోజు ఎపిసోడ్ మనం చూసినట్టయితే కావేరికి మన లాయర్ ఒక మాట చెప్తాడు. నువ్వు కావేరి అని నాకు తెలుసు, మీ అన్నయ్య చెప్పాడు, నువ్వు పీటీ ఉషవు కాదని నాకు తెలుసు, మీ అన్నయ్య చెప్పాడు, నువ్వు బయటపడ్డాక తను బయటపడతావు అన్నాడు అని చెప్పేసి చెప్పడంతో షాక్ అవుతుంది అనమాట కావేరి. సరే, అదంతా అయిపోయిన తర్వాత ఏమవుతుందంటే బాలరాజుకి ఒక వారం పాటు లాయర్లు ఏం చేస్తారంటే గడువిస్తారనమాట తనని ఏదైనా నిరూపించుకోవడానికి. అయితే ఈ క్రమంలో ఏమవుతుంది అంటే హరిశ్చంద్ర ఇక్కడ కీలక పాత్ర పోషిస్తాడు. ఎందుకనంటే తన గనక ఏదైనా ఒక చిన్నపాటి విట్నెస్ తీసుకొచ్చినా, అంటే ఒక చిన్న సాక్ష్యం కానీ, లేకపోతే ఇప్పుడున్న దొంగ సాక్ష్యాలు దొంగవి, ఒరిజినల్ సాక్ష్యాలు వేరే ఉన్నాయి అని నిరూపించినా కూడా సత్యం బాబుకి బెయిల్ వచ్చే అవకాశం కూడా ఉంటుంది అనమాట. అయితే నిజానికి సత్యం బాబుకి తెలిసిన రహస్యం కావేరికి అలాగే బాలరాజుకి తెలియని రహస్యం ఒకటి ఉంది. అదేంటంటే ఆ రోజున మహి బర్త్డే రోజు వెళ్ళినట్టయితే అప్పటికే సత్యం బాబు అలాగే మన లాయర్ హరిశ్చంద్రులు ఇద్దరు కూడా వెతుకుతూ ఉంటారు. గుర్తుందా మీకు? దేవా అడ్రస్ కోసం వెతుకుతుంటే అప్పుడు హుటాహుటిన సత్యం బాబు దగ్గరికి లాయర్ హరిశ్చంద్ర వచ్చి, ఇతనే దేవా, ఇతనే కావేరికి హాని చేశాడంటే నేను వాడిని చంపేస్తానంటే నువ్వు ఇప్పుడు చంపొద్దు, ఓపిక పట్టు అని అంటాడు. ఐడియా ఉందా? సో అదే విషయాన్ని, పచ్చి నిజాన్ని కావేరికి చెప్తాడనమాట. కావేరికి చెప్తే కావేరి షాక్ అయిపోతుంది. అన్నయ్యకి ఈ విషయం తెలుసు అనేది నాకు ఎందుకు చెప్పలేదు, ఒకవేళ చెప్పుని ఉంటే నేను ముందే జాగ్రత్త పడిమని ఉండేదాన్ని, నాకు తెలీదు, నేను అన్నయ్య నా కోసం వెతుకుతున్నాడేమో అనుకున్నాను, కానీ ఎల్లి దేవాతో గొడవ పెట్టుకుంటాడని నేను అనుకోలేదు అంటే అప్పుడు కావేరికి ఇంకాస్త బలం వస్తుందన్నమాట. అంటే ఓకే, ఈ హత్య చేసింది బాలరాజు కాదు అని. ఇక్కడ ఇంకొక ట్విస్ట్ ఏంటంటే చిన్నికి కూడా తెలీదు దేవేంద్ర వర్మే వాళ్ళ అమ్మని ఏడిపిస్తున్నాడు, వాళ్ళ నాన్నని జైలుకి పంపించాడు, వాళ్ళ మామయ్య చావు కారణం అని. అయితే ఇక ఇప్పుడు ఏమంటాడంటే లాయర్ హరిశ్చంద్ర ప్రసాద్, మనం కాదు దేవేంద్ర వర్మకి భయం లేని వ్యక్తి రంగంలోకి దిగాలి. నన్ను, నిన్ను, చిన్నిని, బాలరాజుని బెదిరిస్తున్నాడు. అది ఎవరో కాదు ఏసీపీ విజయ్. ఏసీపీ విజయ్ నీ కేసులో తను వెనక్కి వెళ్ళిపోయాడు, కానీ ఈ కేసులో చిన్ని చెప్తే ఖచ్చితంగా ఈ కేసుని తను తీసుకుంటాడు, అట్లీస్ట్ మనకి కొంత ఆధారమైనా ఇస్తాడు అంటే అప్పుడు చిన్ని ఏం చేస్తుందంటే చిన్ని విజయ్ దగ్గరికి వెళ్ళి ఇలా జరిగింది, ప్లీజ్ మా నాన్నకి సహాయం చేయండి అంటే అప్పుడు ఇంకా రంగంలోకి దిగుతాడు అనమాట విజయ్. అయితే తను ఏమంటాడంటే నాకు పై ఆఫీసర్స్ నుంచి ఆర్డర్స్ లేకపోయినప్పటికీ ఇది నా పర్సనల్ కేసు కింద తీసుకుంటాను అని చెప్పేసి చేస్తాడు. సో బాలరాజు యాటిట్యూడ్ అనేది ముందుగానే తెలుసు. అలాగే ఏసీపీ విజయ్కి దేవేంద్ర వర్మ యాటిట్యూడ్ కూడా తెలుసు కాబట్టి బాలరాజు తప్పు చేయలేదు అని చెప్పేసి అనుకుని అందులోనూ చిన్ని చెప్పడంతో ఇంకాస్త కన్ఫామ్గా తను యాక్సెప్ట్ చేస్తాడనమాట. సో అయితే ఇక ఇది కనుక జరిగిందంటే మాత్రం ఖచ్చితంగా బాలరాజు జైలు నుంచి బయటకు వస్తాడు.